తిరుపతి జిల్లా Sullurpeta prohibition and excise station పరిధిలోని సూళ్లూరుపేట, తడ, దొరవారి సత్రం మండలాల్లో ఎక్సైజ్ సీఐ సురేంద్రబాబు బుధవారం క్లస్టర్ రైడ్స్ నిర్వహించారు. ఇందులో భాగంగా గంజాయి, ఎన్డీపీఎల్కు సంబంధించిన పాత ముద్దాయి ఇల్లులను తనిఖీలు నిర్వహించారు. అనంతరం ప్రతిభ డిగ్రీ కళాశాలలో మత్తు పదార్థాల వినియోగం వల్ల కలిగే అనర్థాలపై అవగాహన కల్పించారు. ఈ మేరకు మత్తు పదార్థాల జోలికి వెళ్లవద్దంటూ విద్యార్థుల చేత ప్రతిజ్ఞ చేయించారు. అనంతరం సూళ్లూరుపేట తాజ్ పెట్రోల్ బంక్ ఎదురుగా బెల్ట్ షాప్ నిర్వహిస్తున్న చాంద్రయ్య వద్ద నుంచి 1500 రూపాయలు విలువైన 15 బాటిల్స్ ను స్వాధీనం చేసుకున్నారు. ఈ మేరకు అతనిపై కేసు నమోదు చేసి కోర్టుకు హాజరుపరిచినట్లు ఎక్సైజ్ సీఐ సురేంద్రబాబు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో సిఎస్టీఎఫ్ సీఐ బాలకృష్ణ, ఎక్సైజ్ ఎస్ఐలు సురేష్ కుమార్, రఫీ, సిబ్బంది పాల్గొన్నారు.
రేపు సాయంత్రం తింటారా? ఎందుకని? మరి ఈ మామిడి పండు రసం సంవత్సరం పొడుగునా మీకు ఎట్లా అందుబాటులో ఉంటుంది? దీంట్లో కెమికల్స్ యూజ్ చేస్తారు. ఆ కెమికల్స్ యూజ్ చేయటం వలన సంవత్సరం పొడుగునా మీకు నిల్వ ఉండటం వలన మీరు దాంట్లో అబ్బా భలే ఉంది భలే ఉంది. మీరు ఎప్పుడైనా సరే ఒరిజినల్ పళ్ళు తినడానికి ప్రయత్నం చేయండి. ఏం లేదు, వేస్తే ఎందుకంటే నోట్లో వేసుకో. చూసారా? ఎవరన్నా ఉన్నారా మీ బంధువులు అటువంటి వాళ్ళు ఉన్నారా లేదా? కదా, వాళ్ళకి చెప్పండి.
బాడీ బాగా స్ట్రెయిన్ అయినప్పుడు, బాడీ బాగా సఫర్ అయినప్పుడు రిలాక్సేషన్ కోసం తాగుతానంటారు కొంతమంది. అదేమవుతుంది, ఒక రోజుకి ఈరోజు 180 ml తాగుతాడు, తర్వాత 90 ml తాగుతాడు, 90 ml కాస్త 180 అయిపోతుంది. ఆ 180 కాస్త ఏమవుతుందంటే నీ జీవితంలో రోజు తాగకపోతే వాడు నడవలేని పరిస్థితికి వస్తాడు. వాడేదో నిద్రపోవడానికి సాయంకాలం కూడా తాగుదాం అనుకుంటాడు. కొన్ని రోజులకి ఏమైపోతుంది అంటే ఏ పని చేయాలన్నా ఆ డ్రింక్ తీసుకుంటేనే పని చేయాల్సిన పరిస్థితికి బానిసగా తయారైపోతాడు. ఆ పని ఈ మధ్య కాలంలో తిరుపతిలో వాస్తవంగా జరిగింది. ఈ మన ఎస్పీ గారు వాళ్ళు ఒక డ్రగ్ అడిక్ట్ వాళ్ళు పట్టుకున్నారు. వాళ్ళ అమ్మ నాన్న వచ్చి కంప్లైంట్ ఇచ్చారు. అమ్మాయి యూనివర్సిటీలో నెంబర్ 1 స్టూడెంట్. తను 2 నెలల నుంచి ఇంటికి రావడం లేదు, ఏంది అమ్మాయి ఇంటికి రావడం లేదని డౌట్ వచ్చి వాళ్ళ హాస్టల్ పోయి ఎంక్వైరీ చేస్తే హాస్టల్కి కూడా రావడం లేదు. మరి అమ్మాయి ఎక్కడ ఉంది అని చెప్పేసి ఎంక్వైరీ చేస్తే ఫోన్లు ట్రాప్ చేస్తే అమ్మాయి ఒక దగ్గర ఉంది. అక్కడ పోతే అమ్మాయి బైక్ వేసుకొని ఎవరికైనా గంజాయి కావాలంటే అతను సప్లై చేసే పరిస్థితికి వచ్చేసింది. ఏంద్రా అంటే ఫస్ట్ ఈ అమ్మాయి ఫ్రెండ్ ఇంకో అమ్మాయి ఉందంట, అమ్మాయి పెళ్ళి అయిపోయిందండి.
ఆ అమ్మాయి ఈ అమ్మాయి కలిసి ఏదో ఒక సిగరెట్ తాగండి, ఏం కాదు, భలే ఉంటుంది, మజాగా ఉంటుంది.
Christmas, New Year, Sankranti festival lucky bonanza Kanchi కామాక్షిలో December 2 నుండి అన్ని రకాల వస్త్రాలపై up to 50% off, 1+1, 1+2 offers, combo offers. 500 రూపాయల వస్త్రాల కొనుగోలుపై ఒక గిఫ్ట్ కూపన్ పొందండి. డైలీ డ్రాలో 5 gifts, weekly draw TVS scooty, new year draw 1 couple Malaysia trip, bumper draw Tata Tiago XE, linen batik print 1350 రూపాయలు 50% ఆఫ్, కళ్యాణ పట్టు 19,998 రూపాయలు 50% ఆఫ్, ఆకృతి పట్టు 3000 50% ఆఫ్, కనకధార పట్టు 6,686 రూపాయలది 4,450 రూపాయలకే, కుర్తీ 399 రూపాయలకే 2 పీసెస్, పటియాలా సెట్ 899 రూపాయలకే 2 పీసెస్, డ్రెస్ మెటీరియల్స్ 999 రూపాయలకే 2 పీసెస్, లేడీస్ లాంగ్ ఫ్రాక్స్ 3,299 రూపాయలకే 2 పీసెస్. ఇంకా కాంబో ఆఫర్లు. కంచి కామాక్షి మహిళలకు ప్రత్యేక వస్త్రాలయం, Magunta layout, Nellore.
CMR shopping mall Chandana brothers లో Christmas, new year, Sankranti express sale December 2 నుండి అంతులేని ఆఫర్స్, ఊహల కందని డిజైన్స్, ప్రపంచ స్థాయి ఫ్యాషన్ వస్త్ర శ్రేణి 99 రూపాయల నుండి అన్ని రకాల వస్త్రాలపై up to 50% off, 1+1, 1+2 combo ఆఫర్లు. 500 రూపాయల వస్త్రాలు, 5,000 రూపాయల బంగారు ఆభరణాల కొనుగోలుపై ఒక gift coupon. Daily draw, weekly draw, bumper draw. ఒకే కూపన్ పై 3 డ్రాలు. Daily draw 5 gifts, weekly draw TVS scooty, new year draw couple కి Malaysia trip, bumper draw Tata Tiago XE. ఇంకా మరెన్నో పండుగ ఆఫర్లు. CMR shopping mall, Chandana brothers, Nellore.